రాజు గారండి రాజులు
రాజులు
వేల రాజులు వేలండి రాజులా
రాజులు
చాలా పక్షాల రాజులు వేలండి రాజులు కన్నాగాడ కట్టే రాజులు వేలండి రాజులు పక్కవారి పది రాజులు. ఏమండి ఏమండి రాజు గారు
వచ్చారా
పక్షాల పక్షాల వేలు కన్నాగాడ కట్టే వేల. ఏమండి ఏమండి రాజులు రాజు గారండి రాజులు
రాజులు
రాజులు రాజులు
ఏం మాటలరా నువ్వు పోతా పోలి పేకుండా నిద్రపోకమా.
యారా ఏంటి పొల్లు పీకేస్తావా?
మరి ఏం మాటలరా?
యా
మా ఎక్కడ నిన్ను మా అమ్మ తీసుకురామంది.
మా అత్తగారు నన్ను కాబట్టి రమ్మంటదమ్మా. నేను రమ్మంది. ఏమన్నాడా?
మా ఎక్కడ నిన్ను మా అమ్మ తీసుకురామంది.
ఇదే అన్నాడండి కరెక్ట్గానే. మీకు భలే తెలిసిపోతుందండి.
మరి ఎరా అన్నాడు.
ఎప్పుడైతే అన్నాడో నేను అన్నానండి, ఒరే బామ్మద్ది
ఏమని? ఎరా మీ బామ్మద్ది నేను చెయ్యత్తను, మరి చెయ్యత్తను మరా అయితే చెయ్యత్తను కదరా.
ఏం నువ్వు మా బామ్మద్దివా? నువ్వు కానీ మా బామ్మద్ది అయితే కొంప అమ్మేసుకోవాలి. అదేనండి చెయ్యోత మా బామ్మద్దిని.
ఓ చెయ్య తీసే మీ బామ్మద్దిని.
ఒరే బామ్మద్ది బామ్మద్ది ఇప్పుడు నువ్వు వెళ్ళిపోరా, పొద్దున మీ అక్క నేను వస్తాం.
బామద్ది బామద్ది వెళ్ళిపోరా. మా అక్క మరి మా అక్కను
ఒరే బాబు నిన్న నువ్వు చూస్తే లోన్ గేదెలో ఉన్నావు, మీ అక్క గోడు గేదెలో ఉంటుంది.
అవును
మిమ్మల్ని కాదండి మా బామ్మద్దిని నేను అన్నాను నువ్వు వెళ్ళిపోమంటే మా ఆవిడ ఎప్పుడేందో తెలియదు కానీ ఈ ఆడవాళ్ళు ఉన్నారే, ఈ లేడీస్ పుట్టింటికాడ నుంచి ఊరు రావాలే కానీ కడిగి కడిగి కుండలో కాళ్ళ పాడేసి బస్సు ఎక్కేస్తారు.
మీ బామద్దిని అన్నావు వెళ్ళిపోమంటే తెలియదు కానీ ఈ ఆడలు ఉన్నారు లేడీస్ పెద్దమ్మా తగ్గిన కానీ కారేసి మీ ఆవిడ వెళ్తున్నాను అందరూ వెళ్తారండి.
నిద్రమోకమా మరే
నీకు తెలియదు, పెళ్ళి అయితే తెలుస్తుంది నీకు. ఎప్పుడైతే మా బామ్మది కూడా మా ఆవిడ వెళ్ళిపోయిందో, మా ఆవిడ లేకపోతే నేను ఉండలేనండి.
వెళ్ళిపోయిందో నువ్వు ఉండలేవు.
ఎందుకనుకున్నారా?
ఎందుకురా?
నాకు చేతులు కాల్చుకోవడం అలవాట్లేదు.
యా ఏంటి కాల్చుకుంటావు ఏంటి?
అదేనండి, వండుకోవడం అలవాట్లేదు.
ఓ వండుకోవడం అలవాట్లేదు.
అలవాటు లేకపోతే మా ఆవిడ లేక నేను ఉండలేక నేను బయలుదేరానండి మా అత్తారింటికండి.
ఉండలేక ఎక్కడికే? ఓ మీ అత్తారింటికి బయలుదేరు.
ఎప్పుడు అనుకున్నారు?
ఎప్పుడు?
రేత్రి 12 గంటలకి.
మొత్తం రేత్రి వెళ్తావా అత్తారింటికి?
ఊరుకోండి,
ఎవరైనా పాటలు వెళ్తారా? రేత్రి వెళ్తారా?
మీరు కానీ అత్తారింటి వెళ్ళారు పగటాలా. మా అత్తగారు ఏమంటది అనుకున్నా?
ఏమంటదిరా?
ఒరే ఎదవా,
నిన్న మరా ఒరే ఏమంటున్నావు ఎలా చూపెత్తన్నావు?
నిన్నంటదా? ఒరే నిన్ను కాదు, నన్ను అంటది మా అత్తగారు.
ఓ నిన్న ఎదవా
ఒరే ఎదవా, దూళ్ళ తినేసి దుక్కలా తిరిగేస్తున్నావు, ఓ పొలం అంటలేదు, పాట అంటలేదు, అలా వెళ్ళి సేలో తగలాడి కొలుపుతీ అంటది.
తిరిగేస్తున్నావు అంటలేదు, కొలుపు అంటది.
ఆ బాధపడలేక నేను రేత్రి 12 గంటలకు వెళ్ళానండి.
లేక వెళ్ళి
నేను వెళ్ళినప్పటికీ అసలే వేసవకాలం ఏమో, లోపల గాలి తగలక బయటకు వచ్చేసి వరుసగా పడుకున్నారండి.
అసలు వేసకాలం తగలక వచ్చేసి వరుసగా పడుకున్నారు.
కరెంటు పోయింది.
కరెంటు పోయింది.
వరుసగా పడుకుంటే నేను మా అత్త ఇంటికి వెళ్ళగానే కరెంటు పోయిందేమో, మా ఆవిడ ఎక్కడుందో నాకు తెలుస్తలేదు.
పడుకుని పోయిందేమో. మొఖం చూస్తే తెలుస్తుంది కదండి.
ఏటమ్మా చీకట్ల మొక్కలు అంతయ్యా.
మరి మీ ఏమన్నా పరిచేస్తావు ఏంటమ్మా?
నాకు ఒకటి గ్యాప్ వచ్చిందండి. పెళ్ళి మీద మా ఆవిడకి రెండు ఎట్టామండి.
అరుగు మీద మీ ఆవిడకి ఏమిట్టరా?
అయ్యానండి కొత్త చుట్టలు.
చుట్లాడతావా? చుట్లాడతావు నిద్ర చుట్లా చుట్లా మరి అంటున్నావు ఏడా
ఏమి సుట్లా చుట్లాడతావా? ఊరుకోరా, మోగ చుట్టకాడు కాల్తేనే పొగ రేట్లు కొండెక్కేస్తున్నాయి.
కొండ ఎక్కిందిరా.
అదే ఆడవాళ్ళు కూడా పొగ కాలుతూ మొదలెట్టారనుకో, ఇంకా నువ్వు పొగ కొనక్కర్లేదు.
కొనక్కర్లేదు ఇంకా
ఆ చుట్లు ఎక్కడ ఉంటాయో అక్కడే మా ఆవిడ పడుకుని ఉంటుందని నేను అలా తిరిగి వచ్చి అలా లేపాను.
అక్కడ ఉంటుందని అలా తిరిగి వచ్చి ఏంటది
అదరా మ్యాటర్. అదేనండి దుప్పడే దుప్పడే.
దుప్పలు లేపోవా?
ఎప్పుడైతే దుప్పలు లేపానో అయ్యేమో బోడుకోళ్ళు.
లేపోవు. బోడుకోవాలంటే ఎవరు అనుకున్నావమ్మా?
బోడుకోళ్ళు అంటే మా బామ్మద్ది అనుకున్నాను.
బామద్దులు లెక్క కొడతావు అర్ధరాత్రి లెక్క కొట్టకూడదని కప్పేసి అలా తిరిగి వచ్చి అలా లేపో.
అయ్యి బాబు వీళ్ళు లెగ్గొట్టకూడదని ఆ దుప్పటి కప్పేసి మళ్ళీ అలా తిరిగి వచ్చి మళ్ళీ ఈ పొట్టు అలా లేపానండి. అదేనండి లేపోగది.
ఏంటిది?
అదేనండి అదేనండి బాబు దుప్పడండి.
కొడితే బాధపడతావా? కొట్టే కొద్దలు వచ్చేస్తుంది పెద్ద మిడికి.
నువ్వు కొట్టించుకోరా, నువ్వు కొట్టించుకోరా.
కొట్టే కొద్దలు వచ్చేస్తున్న రోజునే.
ఓ పని చేయి, రేపు పొద్దు నుంచి నువ్వు కొట్టుకో.
అయ్యి బాబోయ్, అది కొడతావు కదా అంటుంది.
ఎప్పుడైతే రెండో దుప్పటి లేపానో అయ్యేమో పాత చుట్లండి.
లేపోవు. పాస్వర్డ్లు అంటే ఎవరు అనుకున్నావు? పెట్టుకుని కప్పేసి తిరిగి వచ్చి
ఆ దుప్పటి కప్పేసి ఇలా ఈ పక్క నుంచి తిరిగి వచ్చి ఈ పొట్టు ఇలా ఈ మూడో దుప్పటి లేపానండి.
లేపో లేపో.
ఎప్పుడైతే లేపానో తొలుకు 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 మెరిసిపోతున్నాయి.
ఏంటి గోపన్న?
అయ్యానండి కొత్త చుట్లు.
ఓ కొత్త చుట్లు అని, డార్లింగ్ అని, మిస్సెస్ అని అంతమంది ఉన్నారండి.
ఆవిడే మా ఆవిడని, నా డార్లింగ్ అని, ముద్దులు మిస్సెస్ అని, నా కిస్మిస్ అని. ఏటమ్మా పేరుకోకలు ఉంటారా?
మరి అన్ని పేర్లు చెప్పు.
అంతమందిని చేసుకో పీకి నరికేస్తారు.
అన్ని పేర్లు చెప్పు కదరా.
అంటే మా ఆవిడ నేను ముద్దుగా పిలుచుకుంటానండి.
ఓ ముద్దుగా పిలుచుకుంటావు మీ ఆవిడని.
ఆవిడే మా ఆవిడని నేను దుప్పట్లోకి అలా దూరానండి.
అలా దూరం దూరేవో ఉండాలి.
ఎప్పుడైతే దూరానో దూరం దూరినట్టు ఉండాలా? నాకు నిద్రలో చిన్న అలవాటు ఉందండి.
చిన్న అలవాటు ఏంటి గోపన్న?
అయ్యి బాబాయ్ చాలా చిన్న అలవాటు అండి.
చిన్న అలవాటు ఏంటి?
నిద్రలో అటు ఇటు దొల్లి ఆ కోలలా లగదీసి అలాగే
దొల్లి లాగదీసి
ఆగండి,
నా ముఖం మీద మరే
నీ మీద వేస్తావా? ఏ అమ్మాయి ఆవిడ ఆగండి బాబు.
నా మీద ఎత్తున్నారు నిద్ర ముఖమా?
అంటే చూపిస్తున్నానండి.
ఓ చూపిస్తున్నావా?
అలా ఎప్పుడైతే కాల్ వేసానో తుప్పట్లోకి ఏ పోతుకుక్కో దూరిందేమని మా అత్త తలంపాలు కూడా ఉందండి.
వేసావు దూరిందని.
అయ్యి బాబా పెద్ద మరసింబు, ఆ మరసింబు ఇచ్చుకుని అదే కొడతాం అదే కొడతాం అదే కొడతాం ఏడు సో మీద కొట్టేసింది.
ఏంటది? ఓ మరసెంబు ఇచ్చుకుని
ఈలోగా కరెంట్ వచ్చిందండి, వచ్చేసింది.
కరెంట్ వచ్చింది, వచ్చేసింది. సిగ్గుపడుతుంది మీ ఆవిడ కదా.
ఊరుకోండి, మా ఆవిడైతే చాలా బాగుండు.
యారా అత మీ ఆవిడగా సిగ్గుపడుతున్నాడు.
ఊరుకో, మా ఆవిడ కాదు, మా అత్తగారు.
మరి సత్యమ్మ గారు మీ అత్తగారి మీద ఆడుతున్నా ఇద్దరు మాకమా?
ఏంటి నేను ఇల్లు అద్దరు ఎత్తుగారు అత్తగారి మీద అట్టనా?
అత్తగారి మీద ఆడతావా?
కాదండి, అంటే మళ్ళాడి పొద్దున్నే పెళ్ళికి వెళ్దామని మా ఆవిడ చుట్లు పట్టీలు మా అత్తగారు ఎట్టుకుంది, మా అత్తగారు చుట్లు పట్టీలు మా ఆవిడ ఎట్టుకుంది.
యారా పెళ్ళికి వెళ్దామని మీ అత్తగారు ఎట్టుకుంది, మీ ఆవిడ ఎట్టుకుంది.
వీళ్ళిద్దరు చుట్లు మార్చుకున్న సంగతి నాకు తెలియదండి.
నీకు తెలియదు పాపం, తెలిసింది మరి.
మా ఆవిడ కూడా వెళ్తే తెలుసును. అప్పటి నుంచి ఈ షో కనపడదండి.
మరి ఏ సేవలు చేయమంటావు?
ఈ పక్కన కేకండి.
గోపన్న సోలాపూర్ సెంటర్ కంట ఎవరో ఆడమ్మాయి అంట, ఆవు నీతో తోలుకొచ్చి అమ్మగానే పెట్టిందంట.
హాయ్ ఓహో హాయ్ హాయ్ పెట్టిందంట.
చూసొత్తాం పిలిచినయ్యా, బేగొచ్చాయి బేగా
అయితే వెళ్ళిపోమంటారా? వెళ్ళిపోతున్నానండి, బాయ్. అని ఆ రావమ్మ సెల్లోల బంగారు బొమ్మ రామార్పణం, ఈడమ్మ
గట్టిగా గట్టిగా. కృష్ణార్పణం అది రామ అనుకో.
ఓ కృష్ణార్పణం రామార్పణం. అమ్మో శిరమా అమ్మ జాయిగా కంగారు పడకు.
అన్నయ్య పిలిచావన్నయ్య?
ఏదమ్మా అరిసు ఏమ్మా అరకూడదా?
ఇంచోపు సరిగ్గా తగలేదు నీకు దెబ్బలు.
నిజమేనమ్మో
అన్నయ్య పిలిచావన్నయ్య?
చెల్లమ్మా. పిలిచానమ్మా.
పిలిచిన కారణాలు ఏంటన్నయ్య?
అమ్మ చెల్లమ్మా, సోలాపూర్ సెంటర్లో ఆవునే నమ్మేది నువ్వేనా?
అన్నయ్య నేనేనన్నయ్య.
మరి నువ్వు ఒక్కదాని వచ్చు అయ్యయ్యమ్మా. అయ్యనమ్మా, అయ్యంటే ఆవు దూడ.
ఏంటయ్యి? ఓ ఆవులు దుల్లంటావన్నయ్య. ఈ కంటికి ఆలోచన వేస్తున్నా అన్నయ్య.
ఒక్కసారి కేకేయమ్మా.
అన్నయ్య నా ఆవులు దొల్లు ఎవరు పిలిచినా వస్తే నువ్వే పిలువు అన్నయ్య.
ఓ ఏంటి నన్నే కేకేయమంటావా?
నువ్వే పిలువు.
అమ్మో
ఏ అదిగా వచ్చేసింది. వారన్నా సరిపోతురా బాబు నీకు.
బాబు సీను, ఇది ఎందుకమ్మా ఇది?
ఓయ్ మరి అమ్మ అంటున్నావు కదరా, లోపల బోలు పులిహోర ఉంది చేస్తారు.
ఏంటమ్మా నేను కంటి కడుక్కోవడానికి వచ్చానా?
మరి అమ్మ అన్నావు.
మరి అమ్మా అంటున్నావు ఎప్పుడేటి?
కడుక్కోవడం కూడా టైం ఉందమ్మా. పొద్దున్న 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల దాకా కడుక్కోవాలి.
6 గంటల నుంచి ఏ టైంలో ఎందుకు కడుక్కోవాలి?
అదే కాదమ్మా, టీవీ
ఓ టీవీ కాడా? ఎందుకన్నయ్యా?
టీవీలో మంచి మంచి సీరియల్ వస్తున్నాయి కదమ్మా.
ఓ సీరియల్ కోసమా? ఏం సీరియల్ ఏంటి?
మొన్నటిదాకా సీరియల్ వచ్చిందమ్మా, తెల్లపిల్ల నల్లపిల్ల.
ఏం తెల్లపిల్లడి నల్లపిల్లడి?
అది ఆగిపోయిన కాడ నుంచి ఆడవాళ్ళందరూ బెంగెట్టేసుకుని తిండి తింట మానేశారు.
ఇంతకీ ఏం సీరియల్ అనేది తెలీదు.
అదేనమ్మా నీకు తెలీదా? అదేనమ్మా కొత్త సీరియల్.
ఏంటది? కొత్త సీరియల్ ఏంటి?
అదేనమ్మా ఆరణీకు మాయి దీపం కార్తీక దీపం, తీరనీకు మాయి దీపం.
ఏంటన్నయ్యా? ఓహో ఆరిపోయింది దీపం, ఆరిపోయింది, కొండెక్కేసింది.
ఏటమ్మా ఆరిపోయిందా? ఏ ఆరిపోయిందని బెంగెట్టుకున్నావా? అటువంటి బెంగలు ఏం పెట్టుకోకే, నా దీపాన్ని మళ్ళీ వెలిగించేశారు.
ఏ అన్నయ్య
ఎలాగేటి?
నా వసంతం.
ఆహా,
ఇంకా సీరియల్ ఉన్నాయమ్మా.
ఇంకేటన్నయ్యా?
గుర్రలక్ష్మి.
ఓయ్ గృహలక్ష్మి.
ఓయ్ గాడి వేసిన అదేనండి లక్ష్మి.
గొడవ నువ్వు అన్నా ఏంటి?
ఏ లక్ష్మి?
చెల్లమ్మాయ్ నీ చేతిలో నీకు తిన్నామోయ్, అదే పవరు వద్దమ్మోయ్.
ఏంటది?
ఆ సీరియల్లో పడిపోయి ఇంటికి వచ్చిన మొగుడికే ముద్దెడతలేదు, ఇంకా అడుకున్న వెళ్తే అడతారమ్మా.
పడిపోయి మీ ఆవిడ అట్టట్లేదని అందరూ అదే పని చేస్తారేంటి?
ఊరుకోమ్మ, మా ఆవిడ ఏం చేస్తుంది తెలుసా? కరెక్ట్గా సీరియల్ వచ్చేటండి నేను ఇంటికాడికి వెళ్తే ఏమే అన్నం పెట్టంటే ఏమంటారు తెలుసా మా ఆవిడ?
వెళ్తే ఏమంటది?
ఏ ఎప్పుడు ఇదే టైం చచ్చిపోతావు నన్నమ్మా, ఒక అరగంట ఆగుతు రావచ్చు కదా, ఆ మూలం తెచ్చుకుని తినంటది.
ఎవరు? ఓ నిన్న
ఓళ్ళది కోపంగా ఉంది దీని జోలు ఎందుకని ఆ ఫ్రిడ్జ్ మూల వెళ్ళి కంచంలో అన్నం పెట్టుకుని కూర వేసుకునే టైంలో టీవీలో అడ్వర్టింగ్ వస్తుందమ్మా.
వెళ్ళి అన్నం పెట్టుకుని
ఈలోగా అడ్వర్టింగ్ వచ్చినప్పుడు మా ఆవిడ దాహం వేస్తుంది, తాగడానికి ఫ్రిడ్జ్ కాడకు మంచినీళ్ళు తాగడానికి వస్తుంది.
వస్తుంది
వచ్చి అలా ఫ్రిడ్జ్ డోర్ తీసి కాయ మూత తీసి నీళ్ళు తాగుతా తాగుతా చూస్తుందమ్మా.
తీసి
టీవీ వంక చూస్తుంది.
చూస్తుంది.
ఈ టీవీలో అడ్వర్టింగ్ ఎప్పుడైతే అయిపోయిందో వచ్చేస్తుంది వచ్చేస్తుంది వచ్చేస్తుంది. అదిగోమ్మా చూసావా, తిని కంచం తన్నుకుండా వెళ్ళిపోద్దమ్మా. ఇంకా ఆ టైం లేదు, ఇంకేం పెడతారు?
అన్నయ్య
ఓయ్
నా ఆవిడ అందంగా గౌరవంగా అమ్మా అని పిలిచి వస్తుంది అన్నయ్య.
గౌరవంగా కేకేమంటావా?
ఆ పిలు
హలో హలో మైక్ టెస్టింగ్.
బాగానే ఉంది.
గౌరవనీయులైన ఆవు గారు ఎక్కడున్నా పందిట్లోకి రావచ్చు.
అదైనా సీఎమ్మా పిఎమ్మా?
మరి నువ్వే కదా గౌరవంగా కేకేనా?
గవర్నమెంట్ అంటే అందంగా ప్రబలంగా.
అందంగా అందంగా
అందంగానా? వెళ్దారా
ఎరా
ఎరా
లోనికి వెళ్ళి అద్దం డబ్బా కాడి నిన్నట్రా
వెళ్ళి ఎందుకురా
నువ్వు అనుద్దా?
అంటే మేకప్ వేసుకుని అందంగా.
అందంగా కాకత్తవా?
అందంగా అంటే అలా కాదు,
అందంగా కాకి
మరి అందంగా అంబానికి కేకేమంటావా?
అందంగా ప్రబలంగా అమ్మా అని పిలిచి వస్తుందని.
మొత్తం మీద మీ ఆవు కుప్పలో దూరేసింది, బాగలేదు.
ఓయ్ అంటే ఆవు
ఏం పర్లేదు, ఏం పర్లేదు.
కాలువతలు వేస్తుంది.
అవతల మేస్తుందా అంటే కాళ్ళ దాటినప్పుడు ఏమైంది కానీ అడిపోయిందని చూడు.
కొంచెం తిరిగి రావాలి కదా, అందుకును.
అవునే అయితే కేకెత్తనమ్మా.
వెలు.
అదేండి బాబా
చెల్లెం పట్టీలు కూడా వేస్తున్నావా? నిద్ర మాకమా?
ఏంటండి అడిగేదండి చెల్లెమ్మ గారు పట్టీలు కొట్టేస్తానా?
చెల్లెం పట్టీలు కూడా వేస్తున్నావా? చెల్లెం పట్టీలు కూడా వేస్తున్నావా? మరే ఏం చేస్తున్నారు నిద్ర మాకమా?
ఇంకా నేను చెల్లెమ్మ గారు పాదాలు అంటేనండి అయ్యా ఉందా అది పొడి చేస్తంటే దోకుంటున్నానండి.
ఉంది ఇదిగో. ఎక్కడ
ఇది వెళ్ళరండి.
ఓయ్ అలా వెళ్ళిపోవచ్చు కదా.
అలా పోవచ్చు కదా అలాగే.
అలా వెళ్దామంటే జనం అడ్డుకున్నారు.
అమ్మ అలా వెళ్ళి అలా వెళ్ళిపోవచ్చు కదా.
అక్కడ ఎదకొచ్చిన కుక్కలు ఉన్నాయి. ఉంటాయి. అమ్మా చెల్లమ్మా, మీ ఆవిడమ్మా అని కేకేసినా
అన్నయ్య
పిలిసేవు.
మీ ఆవిడ ఏం చేసింది తెలుసా?
ఏం చేసింది అన్నయ్య?
దొడ్లో పెట్టి దొడ్లో పెట్టి ఆ రోడ్డు మీద పెట్టి.
ఎక్కడ పెట్టి, ఎందులో పెట్టి, ఎక్కడ పెట్టి?
అవును నిద్రపోతుంటే ఈ కామధేనువు అమ్మ మేసే మేసనియావు మల్లెత్తే చూసి మల్లెత్తి చూసిందా కవులే పల్లావు.
అవును అవును. మేసే మేసేయావో మల్లెత్తే చూసే మల్లెత్తే చూసింది కౌరవల్లావు.
గోపన్న ఏడి ఎక్కడో నిద్రపోయి ఉంటాడు.
అవును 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 ఆహా
ఈ సమయమందు శేషాద్రి వెళ్ళి పుట్టలో దేవుడికి పాలిచ్చ రావాలి.
అవును.
శేషాద్రి పర్వతము ఆ వెళ్ళుతుందా.
శేషాద్రి పర్వతము వెళ్ళుతుంది.
పుట్ట చుట్టూ తల్లి ముమ్మారు తిరిగి
పుట్ట తల్లి ముమ్మారు తిరిగి.
పుట్టమయంగా ఉరికేసి పుట్టలో ఉన్న దేవుడికి పాలిచ్చి మురుగుల మందల్లో ఏకమైపోయింది.
అవును అవును
అమ్మ తల్లి మల్లె సేలు గొల్లాల పాయమ్మ ఆ ఉల్లే దూడల్ని తోలుతూ ఉన్నాడు.
అవును.
ఆ గొల్లవారబ్బాయి నూరు గల్లా పాలు తీసుకుని వస్తా ఉన్నాడు.
అవును.
రాజుగారన్నారు, అయ్యో గోపికడా గోపికడా గొల్లాల బాయో ఎలాగా ఉన్నావు ఎందుండేనావు?
ఏమని? ఆహా గోపికడా గోపికడా గొల్లాల అబ్బాయే ఎలాగా ఉన్నావు ఎందుంటే నావు.
గోపన్న, మన సోలాపురం సెంటర్లో కొన్న కొత్త ఆవు ఎన్ని మాసాలైంది ఆవును కొని?
ఏమంటారు రాజుగారు? కొత్తావండి. ఇవాళ కరెక్ట్గా 6 మాసాలు అయ్యిందండి.
6 మాసాలయ్యింది కదా. ఎప్పుడన్నా ఆవు పాలు తీసుకొచ్చావు మరి?
మీరు ఎప్పుడు పాలు తెమ్మనలేదండి, నేను ఎప్పుడు పాలు ఎట్టలేదండి.
అవునవును. ఆహా, పట్టుకెళ్ళి గోపన్న, రేపు ఉదయం నాగులు చవితి అంటే ఏంటి గోపన్న?
ఆ పాలన్నీ ఎట్టుకెళ్ళి మీ ఊరు సెంటర్లో కేంద్రంలో పోసేస్తానండి. అంటే స్నేక్ పిస్టల్ అండి. అదేనండి బుస్సుల పండగ.
అదే నాగులు చవితి. అమ్మగారు నేను పుట్టలో పాలు పోస్తాం, నువ్వు వెళ్ళి ఆవు పాలు తీసుకురావాలి.
అవునండి, తెచ్చేస్తానండి.
అమ్మ వద్దు మరి కాయకుండా వస్తాయి ఎడుపాలు.
అదే.
ఏ పల్లి నీదయ్యా, నీ తల్లెవరో తండెవరో నందాన, కాబట్టోనెవరు నందాన, మీది ఏ ఊరు బాబు అనగానే, అమ్మా నాకు ఎవరూ లేరమ్మా.
అవును అవును.
బాబు నీకు ఎవరూ లేరా బాబు?
ఎవరూ లేరమ్మా.
పెంచుకుని వస్తావేంటి బాబు?
నువ్వు పెంచుకుంటానంటే వస్తానమ్మా.
పెంచుకుంటే వస్తాను అమ్మా అనగానే ఉకులా తల్లికి ఎంతో ఆనందం కలిగి మహావిష్ణాన్ని సంటిబాలగా మార్చుకుని ఆవిడ అడ్డాల్లో వేసుకుని
అవును అవును.
జోలపాటలు పాడుతుంది.
ఓయనామల్లారా ఉయ్యాలో, రామనామల్లారా ఉయ్యాల,
పోయిన మల్లార ఉయ్యాలో రామణ మల్లార ఉయ్యాల
బొజ్జోరనా స్వామి ఉయ్యాలో, జోపిల్లిలాల ఉయ్యాల.
స్వామి ఉయ్యాల
పడుకోరా నా స్వామి ఉయ్యాలో, పాములొస్తాయి ఉయ్యాల.
పడుగోరనా స్వామి ఉయ్యాలో పాములొస్తాయో ఉయ్యాల.
జోలపాటలు పాడుతూ పాడుతూ అంతా వింత 12,000 బాలాకుమార్ని చేసింది.
అవును. అవును.
చేసిన తల్లి ఆదాయం పడుతుంది.
ఎలాగండి?
బాబు, మీ తల్లిదండ్రులు రాజులు మీకు ఏ బిడ్డ చూడలేదు, మీకు పేరు నామ పెడతాను బాబు అనగానే మహావిష్ణువునికి వకులా తల్లి శ్రీనివాసుడు అను పేరు నామ పెట్టింది గోవింద.
అవును. ఏ పేరు పెడతావు పెట్టమ్మా. అవును.
గోవింద.
ఈ శ్రీనివాసుడు ఒకనాడు కాలాన్ని వకులా తల్లితో అంటున్నాడు, అమ్మో కాశ్మీరీ లోయలో కన్యాకుమారి వెంటొచ్చి
ఆహా. అవును. ఏమని? ఏ
వారమిచ్చి అవును.
అడవికి సాగనంపింది. వెనకడికి రాజ్యమేలే రాజులెవరు?
అతను ఆకాశరాజండి.
మరి కూతురు పద్మావతి తన తండ్రి గారితో అంటుంది,
ఆ
ఏమని?
నాన్నగారు నేను ఉద్యాన అడవులకి వేటాగలతాను, నన్ను సాగానంపండి ఓ తండ్రి గారు.
అవునా? ఉద్యానానికి ఆటకెళ్ళతానా నరసగానంపండి ఓ తండ్రి గారు.
అమ్మా పద్మ, నువ్వు ఆడబాలవరా, ఆడకూతురయ్యుండి అడవికి వెళ్ళొద్దురా తల్లి.
ఆహా. అవును. ఆహా.
అవును.
నాన్నగారు ఏడుగురు శుభకాంతలు ఇవ్వండి.
అవును.
వేటకెళ్త పద్మావతి సెలికెత్తల్ని కూడా తీసుకుని పద్మావతి వేటాడుతుంది.
ఆహా. అవును. ఎలాగండి?
సిగరే కొమ్మల మీద అమ్మలారు చిలకల్ని చూసింది తల్లులారా.
కొమ్మల మీద అమ్మలారు చిలకల్ని చూసింది తల్లులారా.
ఆరు కొమ్మల మీద అమ్మలారు హంసల్ని చూసింది తల్లులారా.
ఆరో కొమ్మల మీద అమ్మలారా అవసరం చూసింది తల్లులారా.
తల్లి వేటాడుతున్నది అమ్మలారా పద్మావతి దేవి తల్లులారా.
ఏటాడుతున్నది అమ్మలారా పద్మావతి దేవి.
శ్రీనివాసుడా
శ్రీనివాసుడా
వద్దంటే ఉద్యాన అడవికెళ్ళేవు,
చూడలేక,
నాన్న చూడలేక నిన్ను చూడలేక నిన్నెవరో కొట్టారు శ్రీను శ్రీను, నిన్నెవరో కొట్టారు స్వామి, నిన్నెవరో కొట్టారు కొడక,
ఆహా బలబలు నిన్నెవరు కొట్టారు శ్రీను శ్రీను, నిన్నెవరు కొట్టారు స్వామి, నిన్నెవరు కొట్టారు కొడుకా.
నిన్ను ఎవరు కొట్టారు బాబు అనగానే
అవును.
ఆహా.
అమ్మా నన్నెవరో కొడతారు, ఎవరో కొడతారమ్మా, ఈ మూడు లోకాలు కలిపి కొడతానమ్మా.
అవునా? నన్ను మూడు లోకాలు కలిపి కూడా తాను.
అమ్మా ఎలా తీరుస్తావు కొడక?
అవును.
అమ్మా శ్రీనివాస అవతారం సాధించుకుని శ్రీ వెంకటేశ్వర నామముతో ఏడు కొండల వాణ్ణి అవుతున్నాను.
అవును. అవును.
నన్ను నమ్ముకు.
ఉన్న పరం భక్తులు నా ఉండిలో ధనం పోస్తారు.
అవును.
ఆ ధనమంతా కూడా నా పెద్దన్న గోవిందరాజు అసలు బాకీ అంటావా, కలియుగమునంతర్నాకారం తీరుస్తాను అనగానే ఉకుల తల్లి డబ్బును చూసి పద్మావతిని శ్రీనివాసులు ఆలకించాడు.
వడ్డీగా చెల్లిస్తాడు. అవును. సంతోషపడి మాట్లాడక బయలుదేరింది. అవును.
అమ్మగారు రాసవాడ కడుతుంది. రాసవాడలో రాణిలో శుభకాంక్ష సెలకత్తులు రమణ సంగమారము ఆకపోనన్ను కమరగాడగలేత రమణ సంగమారము ఆదికి నిండా ముత్యాలు జడలో పోతా. ఆడబాలగా ఇప్పుడు చెప్పడాకి బుట్ట లేకపోతే ఎరుకల బుట్ట ఎక్కడుందే?
ముస్తాబులయ్యింది. బుట్ట కావాలి. ఇరుకులు మాసరమ్మన్రండి. ఎక్కడుందండి?
ఓ నాయన, ఏడు సంద్రాలు పాల సంద్రాలు మర్రిలో మనిషిల్లు కొయ్యతాడు పెట్ట మంచి గడియల్లానా నాయన కొనే కోసేరు నాయన. మనుషులకి ఆయాకు ఎండబెట్టారు, మనిషికి ఆయాకు మరదొక్కినారు.
మనిషికి మనదక్కినారు, మనిషికి మనదక్కినారు.
ఎరుకల బుట్టలడానికి దేవాన దేవతలు మరి దేవలోకాన్ని నుంచి నాగలోకాన్ని నుంచి భగవంతుడు బుట్టలుతున్నారు.
గంట కదిలారండి. దేవగణికలు వచ్చారు, నాగనికలు వచ్చారు. ఎలాగండి?
గుప్పుడు ముత్యాలు ఒకటి ముట్టినట్టు సన్నబడి ముత్యాలు జారేసినట్ట.
వచ్చారు.
మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికీ ధన్యవాదములు.